మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి JS Babajan. J S B with you ఛానల్లోకి స్వాగతం. నేటి ఆధునిక యుగంలో సామాన్యుడు కొనలేని ఒక బ్రహ్మాండమైన వస్తువు, కానీ దానికోసం ఎంత కష్టపడినా కొందరికి అది అబ్బదు. అలాంటిది కొన్ని మధ్యతరగతి కుటుంబాల్లో అయితే పుష్కలంగా దొరుకుతుంది. అలాంటి చదువుని పై స్థాయికి వెళ్ళి చదువుకోవాలంటే అలాంటి పిల్లలకు అది అందనంత దూరంలో ఉండి పిల్లల తల్లిదండ్రులకు అది ఒక భారంగా మారుతూ ఆ పిల్లలకు ఒక కలలా మిగులుతున్నదే తప్ప అది వారికి అందని ద్రాక్షలానే మారుతుంది. అయినా పిల్లల్లో ఆ టాలెంట్ ఉంటే వాడు ఎక్కడైనా చదువుకుంటారు అనేది కూడా కొద్ది మేరకు నిజమే. కానీ వారికి సరైన సదుపాయాలు, చదువులో దొరికే కనీస వసతులు వారికి వారి ముందర లేకపోతే ఎటువంటి వారికైనా ఎంత తెగింపు ఉన్నా సరైన ఆయుధాలు లేకపోతే ఓడిపోవడం ఖాయం, లేదంటే వెనుకబడిపోవడం ఖాయం. గతంలో అయితే నాకు తెలిసి నేను చదువుకున్నానే తప్ప చదువును కొనలేదు. కానీ కొనే పరిస్థితి కూడా ఆ కాలంలో లేదు. నేటి ఆధునిక యుగంలో టెక్నాలజీ అని చెప్తూ రకరకాల కార్పొరేట్ కళాశాలలు తయారైన తర్వాత ప్రతిదీ కొనే పరిస్థితే దాపరించింది. కానీ టాలెంట్ని గుర్తించే పరిస్థితి ఇప్పుడు ఈ సమాజంలో లేదు. చదువు తల్లిదండ్రులకు చదువుకునే పిల్లల కన్నా అది కొనలేక ఇబ్బంది పడుతున్న తల్లిదండ్రులకు భారంగానే మారుతుంది. ఇదంతా ఎందుకంటున్నానంటే కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించి ఏదో కార్పొరేట్ కళాశాలలు ఎలా ఉంటాయన్న ఆశతో ఓ తండ్రి వెళ్ళి ఓ పేరు ప్రఖ్యాతులు తమకే ఉన్నాయని చెప్పుకునే కళాశాలలో తమ పాపను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివించేందుకు వారి వద్ద వెళ్ళి సంవత్సరానికి ఎంత అవుతుందన్న ఒక చిన్న స్లిప్ వేసి ఇవ్వండి అంటే వారు ఆ తండ్రి గుండెల్లో గుబులు పుట్టేలా సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు దాదాపు అవుతుంది అనగానే ఆ తండ్రికి ఏం చేయలేని పరిస్థితి. నేటి మధ్యతరగతి కుటుంబాల్లో పిల్లలు ఎంత బాగా చదువుకున్నా కార్పొరేట్ కళాశాలే కాక ఏదో ఒక మంచి విద్యను అందించే విధంగా కళాశాలలో చేర్పించాలంటే లక్షలాది రూపాయలు వెచ్చించే పరిస్థితి దాపరించింది. ఉన్నత విద్య కోసం తమ పిల్లలకు ఎలాగైనా అందించాలన్న తల్లిదండ్రులకు నిరాశే మిగులుతుంది. ఇప్పటికే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చదివించడానికి ఒక పేరు ప్రఖ్యాతలున్న కళాశాలలో చేర్పించడానికి దాదాపు సంవత్సరానికి మూడు లక్షలు అవుతుందంటే ఇక రాబోయే రోజుల్లో చదువు కొనలేని పరిస్థితి దాపరించే అవకాశం ఉంది. ఒక్క వందలో ఇరవై లేదా ముప్పై పర్సెంట్ తల్లిదండ్రులకే ఆ అర్హత ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే లక్షలాది రూపాయలు ఒక సంవత్సరంలో చూడాలంటే మధ్యతరగతి కుటుంబాల్లో కష్టంగానే మారుతుంది. అంతేకాక ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక మధ్యతరగతి తండ్రి గత రెండు సంవత్సరాల క్రితం ఒక కార్పొరేట్ కళాశాలలో తన కొడుకుని ఇంటర్మీడియట్ కోసం దాదాపు నాలుగు లక్షల రూపాయల వరకు వెచ్చించి చదువు పూర్తి చేపించాడు. ఈ ఏడాది ఫలితాలు కూడా వచ్చాయి. ఆ విద్యార్థికి వచ్చిన మార్కులు చూసి ఆ తండ్రి నిర్ఘాంతపోయాడు. అంటే టాలెంట్ అనేది ఉంటే విద్యార్థుల్లో ఎక్కడ చదివినా వారు వెనకబడే పరిస్థితే లేదని చెప్పచ్చు. కానీ అక్కడ ఆ సదుపాయాలు ఉంటాయని కొంచెం టాలెంట్ ఉండే విద్యార్థులు అయితే ఒక స్థాయికి వెళ్తారని ఆశతో తల్లిదండ్రులు అలాంటి కార్పొరేట్ కళాశాలలో లక్షలాది రూపాయలు వెచ్చించి చదివిస్తారు. కానీ ఆ విద్యార్థికి వచ్చిన మార్కులు ఇంటర్మీడియట్ సంవత్సరానికి దాదాపు వెయ్యికి గాను ఎనిమిది వందల మార్కులు వచ్చి ఆ తండ్రికి నిరాశపరిచాయి. పదో తరగతి వరకు హై స్కూల్లో చదివి పీలేరు ఒక చిన్న కళాశాలలో చదివిన ఒక విద్యార్థికి మాత్రం ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్న తర్వాత దాదాపు తొమ్మిది వందల పైగా మార్కులు రావడంతో ఆ కుటుంబం ఆనందాల్లో మునిగి తేలింది. నేను అనేది ఏంటంటే, విద్యార్థుల్లో టాలెంట్ అనేది ఉంటే వారు ఎక్కడ చదివినా ఒక స్థాయి, ఒక గుర్తింపు కోసం పాటుపడుతూ ఉన్నత స్థాయి ఉత్తీర్ణతతో పాటు మంచి మార్కులు సాధిస్తారు. కాబట్టి తల్లిదండ్రులారా, లక్షలాది రూపాయలు అప్పులు చేసి అవి తీర్చలేక పడే ఇబ్బందుల కన్నా మనకు స్థాయికి తగ్గట్టు మంచి కళాశాలను ఎంచుకొని మన విద్యార్థులను చేర్పించి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేద్దాం. ఒకరిని చూసి మనం వాతలు పెట్టుకునే విధానాన్ని దూరం పెడదాం. విద్య అనేది మన పిల్లల్లో పుట్టుకతో వస్తుంది. లేదంటే వారిని కాస్త మనం కనిపెట్టుకుని ఉండి మంచి భవిష్యత్తుకు బంగారు బాటలే వేయాలి. కానీ ఒకరిని చూసి వారు చేర్పించారే మనం చేర్పించలేమా అన్న ఉద్దేశంతో వెళ్తే మాత్రం తీరని కష్ట నష్టాలే కాక మన పిల్లల భవిష్యత్తును కూడా నాశనం చేసే అవకాశం ఉంది. మంచి భవిష్యత్తు కోసం మంచి విద్యను అందించడానికి ప్రభుత్వం ఎన్నో అవకాశాలను పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు అందిస్తుంది. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుందాం. మన పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేద్దాం.